Friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ టైర్ పేట్లు అవుతున్న రెండు పాలపల్ల కోడలు ఫ్రెండ్స్. మంచి దిట్టమైన పాలపల్ల కోడలు ఫ్రెండ్స్. మంచి అందం కూడా ఉన్నాయి. సో రెండు కోడలు అమ్ముతారు. సంక్రాంతిపల్లి గ్రామం, పగిడ్యాల మండలం, నందికొట్కూరు తాలూకా, నంద్యాల జిల్లాకు చెందిన కోడలు ఇవి. సంక్రాంతిపల్లి గ్రామంలో పుల్లయ్య గారి దగ్గర ఉన్నాయి రెండు కోడలు. సో ఫ్రెండ్స్, ఎవరికైనా చూసే వాళ్ళకి నచ్చితే, కోడల పైన ఇంట్రెస్ట్ ఉంటే రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది, ఆ నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి. సో కోడలు అయితే చాలా బాగున్నాయి. సో ఇష్టం ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఇంకా అలాగే ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానుకుంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number 9550718530. So video తీసేటప్పుడు మొబైల్ అడ్డంగా పెట్టి వీడియో ఫోటో తీసి పెట్టండి. ఇంకా నచ్చితే వీడియోపై లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రేటు మరిన్ని వివరాల కోసం రైతుకి కాంటాక్ట్ అవ్వాలంట. సో ఎవరికైనా నచ్చితే నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వాలంట. రైతు రేటు చెప్తాడంట. సో నచ్చితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. Thank you.